ఈ ప్రపంచంలో ఎన్నో రైళ్లు నడుస్తాయి. కొన్ని ప్రయాణికులను తీసుకువెళ్తాయి, కొన్ని సరుకులను తీసుకువెళ్తాయి. కానీ ఒక రైలు మాత్రం మనసులను తీసుకువెళ్తుంది, హృదయాలను మారుస్తుంది, ఆశను తీసుకువస్తుంది. ఈ రోజు మనం మాట్లాడబోయే కథ CPKC holiday train కథ. Canadian Pacific Kansas City rail. ఇది కేవలం రైల్ కాదు, దేవుని ప్రేమను చూపించే ఒక సేవాయాత్ర. 1999లో కెనేడియన్ పెసిఫిక్ రైల్వే ఒక ప్రశ్న వేసింది. క్రిస్మస్ అంటే కేవలం లైట్లు, గిఫ్ట్లు, పార్టీలా, లేక ఎవరికైనా ఆశ చూపగలమా? ఆలోచన ఇలా ప్రారంభమైంది. మంచుతో కప్పుకుపోయిన కెనడా గ్రామాల్లో ఆహారం లేక బాధపడుచున్న కుటుంబాల కోసం ఒక ప్రత్యేక రైలు తయారైంది. సాధారణ రైలు కాదు, ఆశతో నిండిన ఒక రైల్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆహారం లేని వారికి ఆహారం అందించటం. 2022లో ఒక భారీ విలీనం జరిగింది. కెనేడియన్ పెసిఫిక్ రైల్వే సిపి మరియు Kansas City Southern Railway KC రెండు సంస్థలు కలిసి ఒక పెద్ద సంకల్పం చేశాయి, CPKC. ఇది చరిత్రలో కెనడా, యునైటెడ్ స్టేట్స్, మెక్సికో ఈ మూడు దేశాలను కలుపుకునే మొదటి రైల్వే నెట్వర్క్ అయ్యింది. 2023లో సిపి హాలిడే ట్రైన్ పేరు మార్చి ఇప్పుడు CPKC holiday train గా ప్రసిద్ధి చెందింది. ఇది కేవలం పేరు మార్పు మాత్రమే కాదు, సంకల్పం, ఉద్దేశం మరింత పెద్దది అయ్యింది. ఒకరోజు రాత్రి చలిగాలులు వేగంగా వీచుతున్నాయి, గడ్డకట్టే వాతావరణం. అంతలో దూరంగా ఒక వెలుగు కనిపిస్తుంది. మొదట చిన్న కాంతి, తర్వాత పెద్ద బాణాసంచాలానే మెరిసిపోతుంది. పిల్లలు అరిచారు, హాలిడే ట్రైన్ వచ్చేసింది. 1000 అడుగుల పొడవు, మిలియన్ల ఎల్ఈడి లైట్లు, అద్భుత వింటర్ సీన్స్, మంచు మనిషి, క్రిస్మస్ జింకలు, మంచు బండి, మెరుస్తున్న నక్షత్రాలు. ఇది ఒక ట్రైన్ కాదు, ఒక ప్రాణమున్న క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్. ట్రైన్ ఆగగానే ఒక బాక్స్ కార్ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటుంది. అది ఒక్క క్షణంలో జీవంతో నిండిన మ్యూజికల్ స్టేజ్ గా మారుతుంది. ఇందులో లైవ్ పాటలు, క్రిస్మస్ కీర్తనలు, సువార్త గీతాలు మరియు పిల్లల నృత్యాలు ఉంటాయి. ట్రైన్ దగ్గరకు చేరుకున్న ప్రజలు, విశ్వాసులు చలి బాధలు మర్చిపోతారు. సంగీతంతో ప్రభువును మహిమపరిచే గీతాలు మాత్రమే వినిపిస్తాయి. ఈ హాలిడే ట్రైన్ యొక్క అసలు గమ్యం హంగర్ను జయించడం, ఆకలితో బాధపడుచున్న కుటుంబాలకు ఆహారం అందించడం. ప్రతి స్టేషన్లో లైవ్ షో ఉచితం, టికెట్లు లేవు. కానీ విశ్వాసులు తీసుకువచ్చిన ఫుడ్, డొనేషన్లు, ప్రేమ, సహాయం. 1999 నుండి లక్షల పౌండ్ల ఆహారము, మిలియన్ డాలర్ల సహాయము వేల కుటుంబాల జీవితంగా మారింది. ఇది Bible లో చెప్పిన ప్రేమ. నేను ఆకలిగొనినప్పుడు మీరు నాకు ఆహారం ఇచ్చారు. హాలిడే ట్రైన్ ఈ వాక్యాన్ని జీవితంలోనికి తెచ్చింది. ఈ హాలిడే ట్రైన్ యొక్క రూట్ మ్యాప్ నవంబర్ 19, 2025న ప్రారంభమై డిసెంబర్ 21, 2025న ముగుస్తుంది. ఇది కెనడా మరియు యునైటెడ్ స్టేట్స్ లో 200 నగరాలను కలుపుకొని ప్రయాణిస్తుంది. ప్రతి స్టేషన్ లో ఎంతో మంది వేచి చూస్తారు. పిల్లల ముఖాల్లో ఆనందపు చిరునవ్వులు, వృద్ధుల కళ్ళల్లో పాత జ్ఞాపకాలు, కుటుంబాల హృదయాల్లో ఆశ ప్రతిబింబిస్తుంది. ఈ ట్రైన్ ఎంతో మంది జీవితాల్లో చెరగని జ్ఞాపకంగా ఉంటుంది. ఒక చిన్నారి చలికి వణుకుతూ చిన్న జాకెట్ వేసుకుని ట్రాక్ పక్కన నిలబడ్డాడు. వెలుగు చూసిన క్షణంలో అతని కళ్ళల్లో నక్షత్రాలు మెరిశాయి. కాన్సర్ట్ ముగిసింది. అతడు తన జోబులో ఉన్న ఒక చిన్న చాక్లెట్ తీసుకుని ఫుడ్ బ్యాంక్ బాక్స్ లో పెట్టాడు. ఆ చాక్లెట్ అతని దగ్గర ఉన్న చాలా విలువైనది, కానీ అతడు ఇచ్చాడు. ఆ ఒక్క చాక్లెట్ ద్వారా క్రీస్తు ప్రేమను పంచాడు. ఇదే కదా క్రిస్మస్ ప్రేమ అంటే. ఒక సింగిల్ మదర్ పని పోయింది, ఆహారం కొనడానికి డబ్బులు లేవు. హాలిడే ట్రైన్ వచ్చేసింది. సమాజం ఇచ్చిన ఫుడ్ చేతుల్లోకి చేరింది. ఆమె కళ్ళల్లో కన్నీరు. ఇది దేవుడు పంపించిన సహాయం. కీర్తనలో చెప్పినట్లు ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. ఈ వాక్యం ఆ మదర్ జీవితంలో నెరవేరింది. ఒక వృద్ధ దంపతులు 30 సంవత్సరాల తర్వాత మొదటిసారి బయటకు వచ్చారు. వెలుగులు చూసి, పాటలు విని హత్తుకొని ఏడ్చేశారు, మనకు మళ్లీ పండుగ వచ్చింది అని. ఈ ట్రైన్ చూడడానికి వేరువేరుగా వచ్చిన ప్రజలు ఆగిన తరువాత ఒకరికి ఒకరు ప్రోత్సాహం ఇస్తారు. సమాజం కలిసి నిలుస్తుంది. కెనడా గ్రామాల్లో, అమెరికాలో చిన్న పట్టణాల్లో హాలిడే ట్రైన్ వచ్చిన రాత్రి బాధ, చలి, ఒంటరితనం తగ్గిపోతాయి. హెబ్రీయుల్లో చెప్పినట్లు మనము ప్రేమలో, మంచి కార్యాలలో ఒకరిని ఒకరు ప్రోత్సహించుదుము. ఈ రైలు అదే చేస్తుంది. ఒక ట్రైన్ ఇలా సేవ చేయగలదు అంటే మనమేమి చేయగలం? Bible చెబుతుంది, మీరు లోకమునకు వెలుగు. హాలిడే ట్రైన్ వెలుగు ఎలా పంచాలో మనకు నేర్పుతుంది. ఒకరు ఒకరిని ప్రేమించుడి. ఈ ట్రైన్ ఈ వాక్యాన్ని పట్టాల మీద నడుస్తూ చూపిస్తుంది. మన దేశంలో కూడా, మన ప్రాంతంలో కూడా, మన కుటుంబాల్లో కూడా అవసరాల్లో ఉన్నవారు ఉన్నారు. మనము చేయగలం. ఒక పూట మంచి భోజనం పెట్టడం, లేదా ఒక వస్త్రం ఇవ్వడం, లేదా ఒక మాటతో ప్రోత్సహించడం. సహాయం చేయలేని స్థితిలో ఉంటే ఒక ప్రార్థన చేయడం చాలా ముఖ్యం. ఇదే కదా దేవుడు కోరిన క్రిస్మస్. క్రిస్మస్ కేవలం వేడుక కాదు, ప్రేమతో సేవ చేయటం. కేవలం అలంకరణ కాదు, ప్రేమను పంచటం, ప్రేమను పంచుకోవటం. Dear faith and family, holiday train మనకు నేర్పినది ఒకే విషయం, క్రిస్మస్ అంటే ప్రేమ. మీ నగరానికి, మీ దగ్గరకు ఈ ట్రైన్ వస్తే మీరు ఏం చేస్తారు? కింద కమెంట్ చేయండి. గుర్తుంచుకోండి, మన మాటల్లో ప్రేమ, మన పనుల్లో సేవ, మన హృదయంలో క్రీస్తు ప్రతిబింబించాలి. మనం చేసే ప్రతి పని దేవుని రాజ్యానికి విత్తనంగా మారాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Faithline Media Works. క్రియల కంటే విశ్వాసం ఎక్కువ మాట్లాడుతుంది. God bless you all.